ఆధునిక పోకడలు సాగుతున్న ప్రస్తుత తరుణంలో ఎప్పటికప్పుడు కొత్తదనానికి ఇచ్చే ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. చిన్నపాటి కార్యక్రమానికైనా ప్రత్యేకంగా కనిపించాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది. అందున మహిళలైతే మరింత ముందు వరుసలో ఉంటారు. కార్యక్రమాన్ని బట్టి కొత్త దుస్తులు ధరించడం, కొత్త కొత్త మోడల్స్ డ్రెస్సులు, దుస్తులు ధరించి అందరి చూపు ఆకట్టుకోవాలనుకోవడం జరుగుతుంది. నలుగురు ఆడవాళ్లు ఒక చోట కలిశారంటే ప్రధాన చర్చ అంతా దుస్తులు, నగల మీదనే సాగుతుంది. అందుకే టైలరింగ్ కు ప్రత్యేక ప్రాధాన్యం సంతరించుకుంది. కొత్త కొత్త మోడల్స్ కు గిరాకీ పెరుగుతోంది. దీంతో ఎక్కువ ఆదరణ ఉండడంతో పాటు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండడంతో మహిళలు ప్రధానంగా టైలరింగ్ నేర్చుకునేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. గ్రామీణ ప్రాంత మహిళల్లో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పద్మశ్రీ వీరేంద్ర హెగ్దే RUDSET సంస్థను స్థాపించారు. Manjunatheshwara charitable trust, Canara bank సంయుక్తంగా ఈ సంస్థను నిర్వహిస్తున్నారు. జిల్లాలో మొదటిగా వేటపాలెంలో స్థాపించి కొంతకాలం అనంతరం ONGOLE నగరానికి మార్చడం జరిగింది. ప్రతి ఏటా వేల మందికి స్వయం ఉపాధి శిక్షణలను ఉచితంగా నేర్పిస్తారు. శిక్షణ కాలంలో ఉచిత భోజనంతో పాటు వసతి సదుపాయాలు కల్పిస్తున్నారు. స్వయం ఉపాధి రంగాలలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోంది RUDSET. కేవలం శిక్షణతోనే కాకుండా వారి కాళ్లపై వారు నిలబడేలా తోడ్పాటు అందిస్తుంది. మహిళలకు బ్యూటీ పార్లర్తో పాటు మగ్గం వర్క్, టైలరింగ్, పచ్చళ్లు తయారీ, డిటిపితో పాటు పలు విభాగాల్లో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. యువతకు photography, car driving, cell phone mechanism, AC mechanism ఇలా అనేక ఉపాధి అవకాశాలు ఉన్న శిక్షణలను అందిస్తుంది RUDSET. రూడ్సెట్లో శిక్షణ బాగుందని, శిక్షణ కాలంలో అర్థమయ్యేటట్లు శిక్షకులు చెబుతున్నారని దర్శి మండలం శివరాంపురం గ్రామానికి చెందిన ప్రియాంక అన్నారు. శిక్షణతో పాటు వసతి, ఆహారం బాగున్నాయన్నారు. కుట్టు మిషన్లో ఏ ఏ సమస్యలు తలెత్తితే వాటికి ఎలా మరమ్మతులు చేయాలనే దానిపై కూడా నేర్పించడం జరుగుతుందన్నారు. ఆధునిక పోకళ్లకు తగినట్లు అన్ని రకాల దుస్తులు కుట్టడంపై పూర్తి స్థాయిలో శిక్షణ కల్పించారు.
నా పేరు ప్రియాంక, మాది శివరాంపురం, తాళ్ళూరు దగ్గర. ఇక్కడ రూట్ సెట్కి నెల రోజులు కోచింగ్ నేర్పిస్తారని పేపర్లో యాడ్ చేస్తే అలా వచ్చాను. ఇక్కడ బాగా నేర్పిస్తున్నారు. మాకు టైలరింగ్ నేర్పించే మేడం పేరు విద్యావతి మేడం గారు. మమ్మల్ని చేర్చుకుంది బాబూజీ సారు. ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగున్నాయి. హాస్టల్ కానీ, ఫుడ్ కానీ, క్లాస్ చెప్పటం కానీ అంతా బాగుంది. ఎక్స్ప్లెయిన్గా బాగా చెప్తున్నారు మాకు అర్థమయ్యేటట్టుగా. నేను 7th క్లాసే చదువుకున్నాను, కానీ నాకు అన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్తున్నారు. దాంట్లో పిల్లల స్కర్ట్ వచ్చేసి గౌన్ ఎలా కుట్టుకోవాలి, స్టెప్ గౌన్స్ చెప్పారు. మళ్ళీ బ్లౌజ్ చెప్పారు, నార్మల్ బ్లౌజు, కటోరీ బ్లౌజు, బ్యాక్ హుక్స్ అవి చెప్పారు మేడము. హ్యాండ్స్ రకరకాలు చెప్పారు. Bell hands, fish hands, Baahubali hands, Sitarama hands, 3/4 hands, full hands, umbrella cutting dress చిన్నపిల్లలకి, పెద్ద పెద్ద మా వాళ్ళకి, పెద్దోళ్ళకి వేసుకునేటట్టుగా చెప్పారు. బాగా చెప్పారు, మాకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నారు మేడం.
RUDSET సంస్థను శ్రీ ధర్మస్థలి మంజునాథేశ్వర ట్రస్ట్ తరఫున పద్మభూషణ్ డాక్టర్ వీరేంద్ర హెగ్డే ఏర్పాటు చేయడం వలన ఆయనకు ఎంత ప్రయోజనం జరిగిందో మనకు తెలియనిది కానీ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగిందని ONGOLE కు చెందిన ప్రవల్లిక అన్నారు. తమ కాళ్ల మీద తాము నిలబడి జీవనోపాధి సాగించేలా శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, దీనివల్ల చాలా మంది మహిళలు తమ కుటుంబాన్ని పోషించుకోగలమనే మనోధైర్యాన్ని సంస్థ కల్పిస్తుందన్నారు. ఈ సమాజంలో మహిళ ఎలా బతకాలో సంస్థలో పూర్తి స్థాయిలో నేర్పించి బయటకు పంపిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు.
మాది ONGOLE, ఇక్కడ లోకల్ అన్నమాట. ఇక్కడ ఇది జరుగుతుంది ఇట్లాగా ఫ్రీగా అన్నీ చెప్తున్నారని నేనేమనుకున్నాను, గవర్నమెంట్ వాళ్ళంటే అసలు ఏముందిలే, సగం సగం పనులే కదా అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది నిజంగా ఇక్కడ ఫుడ్ అకామిడేషను అంతా బాగుంది. మాకు చెప్పాలంటే ఇంట్లో కన్నా కూడా ఇక్కడే బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సర్కిల్ పెరిగింది, కొత్త ఫ్రెండ్స్, టీచర్ కానీ మాకు ఇక్కడ జరిగేవి చెప్పేవన్నీ కూడా ఏం చెప్తారులే 4 ఐటమ్స్ చెప్తారేమో అనుకున్నాం మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ జనరేషన్ తగ్గట్టు ఇదిగో ఈ మోడల్స్ ఉన్నాయి, ఇలా కుట్టాలి, ఇలా చెయ్యాలి, ఇలా జరగాలి, ఇలా మాట్లాడాలి, మీరు ఏదన్నా మంచిగా బిజినెస్ పెట్టుకోవాలంటే ఇలా ఉన్నాయి, ఇలాంటి పథకాలు ఉన్నాయి, ఈ గ్రూపుల్లో తీసుకోవచ్చు, ఈ బ్యాంకుల్లో తీసుకోవచ్చు, అన్ని వివరంగా చెప్తున్నారు సార్ వాళ్ళు. కానీ ఇక్కడ యాజమాన్యం కూడా చాలా బాగుంది. డాక్టర్ డి వీరేంద్ర హెగ్డే గారు చేయడం వల్ల ఇది ఒక మంచి గొప్ప విషయం. ఆయనకి ఎంత జరిగిందో నాకు తెలియదు కానీ చాలా మందికి, కోట్లాది మందికి ఇక్కడ దీనివల్ల మంచి ఉపాధి వచ్చింది, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది, సొంతంగా పెట్టుకోవచ్చు. చదువు రాని వాళ్ళకు కూడా మంచి ఉపాధి, పిల్లల్ని పోషించగలిగే స్తోమత ఒక లేడీగా తన కుటుంబాన్ని తను ఎలా రన్ చేసుకోవాలనేది బాగుంది ఇక్కడ. నా నిజం చెప్పాలంటే ఒక లేడీగా నా అసలు ఏం పని లేదు, ఎప్పుడు కూడా ఎందుకు ఒకరి మీద ఆధారపడాలని నేను అనుకుంటా ఉంటా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక లేడీ ఎలా నిలబడాలో ప్రపంచంలో, ఈ సొసైటీలో ఎలా బతకాలనేది ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. దీనికి మాత్రం ఈ సంస్థకు, RUDSET సంస్థకు మాత్రం నేను చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఉపాధి లేక కనీసం ఇంట్లో సొంత చీరకు ఫాల్ కుట్టడమైనా నేర్చుకుందామనే ఉద్దేశంతో RUDSET లో టైలరింగ్ శిక్షణలో చేరటం జరిగిందని టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెంకు చెందిన విజయకుమారి అన్నారు. శిక్షణకు వచ్చిన తర్వాత అన్ని ఆధునిక పోకడలకు తగినట్లు జాకెట్లు, ఇతర దుస్తులు కుట్టగలమనే నమ్మకంతో శిక్షణ ముగించుకొని బయటకు వెళ్తున్నామన్నారు. తమకు తెలియని అనేక రకాల దుస్తులు కుట్టులపై శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు.
నా పేరు విజయ్ కుమారి, నేను సూరారెడ్డిపాలెం నుంచి వచ్చాను. నేను ముందుగా ఈ అవకాశాన్ని పేపర్లో చూసి వచ్చాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఏమేమి ఉన్నాయో, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో, ఏమేమి ట్రైనింగ్ ఇస్తారో అన్నీ తెలుసుకున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్న తర్వాత అసలు మిషను నేను ఫాల్ వేసుకుందామని చెప్పేసి వచ్చాను. చీరకు ఫాలు ఒక 50 రూపాయలు ఎక్కడ పెడదాము అని చెప్పేసి ఫాల్ అన్నా వేసుకుందాము, 50 అన్నా మిగులుతాయి అన్న ఉద్దేశంతో వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అసలు ఆ మిషన్ పూర్తిగా నేర్చుకునే బయటకు వెళ్తున్నాం అనమాట. ఇంక 3 రోజులు మేము వెళ్ళిపోతాము. ఇప్పటి వరకు మాకు పూర్తిగా ఏమేమి చెప్పారో మొత్తం వచ్చాయన్నమాట. అంటే ఇప్పుడు నేను బ్లౌజ్ కుట్టుకునే స్థాయికి వెళ్ళిపోయాను. అలాగే డ్రెస్సులు నేర్పించారు మేడం గారు, ప్యాంట్లు, రకరకాల ప్యాంట్లు నేర్పించారు, పిల్లలకి యూనిఫామ్లు అవి నేర్పించారు.
కుట్టు శిక్షణతో పాటు నైపుణ్యాన్ని కూడా నేర్పించడం RUDSET జరిగిందని కందుకూరుకు చెందిన వినూత్న తెలిపారు. శిక్షణ అనంతరం వ్యాపారం ఎలా నిర్వహించాలనే దానిపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. బయటకు వెళ్లి తమ కాళ్లపై తాము నిలబడి సొంతంగా టైలరింగ్ షాపు పెట్టుకోగలమనే ఆత్మవిశ్వాసాన్ని నింపి బయటకు పంపిస్తున్నారన్నారు. శిక్షణ కాలంలో నిరంతర పర్యవేక్షణ ఉంటుందన్నారు.
నా పేరు వినూత్న, నేను కందుకూరు నుంచి వచ్చాను. ఇక్కడికి ఈ RUDSET అనేది, RUDSETలో మిషన్ నేర్పిస్తారని నాకు ఎలా తెలిసిందంటే, ఇక్కడ పక్కన హాస్టల్లో మా సిస్టర్ ఉంటుంది, తన ద్వారా నాకు ఇక్కడ తెలిసింది. అసమర్థాన్ని పోగొట్టి ధైర్యం ఎలా నింపుకోవాలి వాటన్నిటి గురించి మాకు చెప్పారు. ఇక్కడికి రావడం వల్ల మేము మా ఒక సెల్ఫ్ మా మీద మేము డిపెండ్ అవ్వగలుగుతాము. వెళ్ళిన తర్వాత, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మా సొంతంగా మేమే ఎంటర్ప్రెన్యూర్, ఒక వ్యవస్థాపకునిగా మేము ఉండగలుగుతాము. మా సొంతగా మేము ఒక వ్యాపారం చేసుకోగలమనే గట్టి నమ్మకం మాకు కలిగింది. ఈ అవకాశాన్ని మాకు మా డైరెక్టర్ సార్ కూడా ప్రతిరోజు వచ్చి మాకు విజిట్ చేస్తారు. నేర్చుకుంటున్నారా లేదా, ఎలా ఉంటున్నారు, క్లాస్కి అందరూ అటెండ్ అవుతున్నారా లేదా అని చెప్పి ప్రతి క్లాస్కి ప్రతి గ్రూప్కి వెళ్ళి సార్ చెక్ చేస్తారు. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన డైరెక్టర్ సార్కి కానీ, బాబూజీ సార్కి కానీ, స్టాఫ్కి కానీ, మా ఈడిపి క్లాస్ చెప్పే బాబూజీ సార్కి కానీ చాలా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. Thank you.
కనీసం కుట్టు మిషన్ అంటే ఏమిటో తెలియని వారికి RUDSET శిక్షణ ఇచ్చి ప్రస్తుత పరిస్థితులకు తగిన అన్ని రకాల వస్త్రాల కుట్టులపై పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం జరిగిందని శిక్షకురాలు విద్యావతి తెలిపారు. ప్రస్తుత ట్రెండ్కు తగ్గట్టు అన్ని రకాల దుస్తులు కుట్టడంపై శిక్షణ ఇచ్చామన్నారు. బయటకు వెళ్లిన తర్వాత ఎవరికి వారు సొంతగా వారు దుకాణాలు పెట్టుకునే విధంగా తీర్చిదిద్దడం జరిగిందన్నారు.
నా పేరు విద్యావతి, కడప నుంచి వచ్చాను. ఇట్లా ఈ RUDSET నందు టైలరింగ్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈ పిల్లలు ఏమీ రాకుండా, అంటే మిషన్ గురించి తెలుసుకోకుండా వచ్చినారు. వాళ్ళకి వివరంగా అన్నీ నేర్పించి వాళ్ళ తన కాళ్ళ మీద తను నిలబడేటట్లు ఉపాధి ఇప్పిస్తున్నాము. ఆ తర్వాత ట్రెండింగ్లో ఉన్న బ్లౌజుల గురించి కానీ, హ్యాండ్స్ గురించి కానీ, మోడల్స్ గురించి కానీ వివరంగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో నేర్పించి వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తన వంతు కుటుంబానికి సహాయపడేటట్లు మేము ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము. అది ఇట్లా ట్రైనింగ్ వీళ్ళు నేర్చుకొని బయటికి వెళ్ళడం వల్ల మాకు కూడా హ్యాపీగా ఉంది.